Garuda Express, an international courier service.
Darsaka ratna dasari narayana rao అంత్యక్రియలను ప్రభుత్వ లాంఛనాలతో నిర్వహించాలని telangana రాష్ట్ర ముఖ్యమంత్రి kcr ఆదేశించిన విషయం తెలిసిందే. ప్రభుత్వం తరపున telangana రాష్ట్ర సినిమాటోగ్రఫీ మినిస్టర్ తలసాని శ్రీనివాస్ యాదవ్ dasari అంత్యక్రియలకు హాజరయ్యారు. అయితే dasari అంత్యక్రియలకు సీఎం kcr హాజరు కాకపోవడంపై విమర్శలు వస్తున్నాయి. dasari narayana rao ఆంధ్రప్రదేశ్కి చెందిన వ్యక్తి అయినా telangana కు ఎప్పుడూ విధేయుడుగానే ఉండేవారు. ఏనాడు telangana గురించి వ్యతిరేకంగా మాట్లాడలేదు. telangana కు ఆయనకు ప్రత్యేక అనుబంధం ఉంది. అదేమిటంటే telangana రాష్ట్రంలోని ఖమ్మం dasari అత్తగారి ఊరు. ఈ అనుబంధం వల్లనే అనుకుంటా telangana పై ప్రేమతో సమ్మక్క సారక్క అనే సినిమాని కూడా రూపొందించారు. ఆయన ఎందరో ఆర్టిస్టులు, సాంకేతిక నిపుణులను ఇండస్ట్రీకి పరిచయం చేశారు. telangana కు చెందిన సుద్దాల అశోక్ తేజ్ను ఇండస్ట్రీకి పరిచయం చేసింది దాసరే. సుద్దాల ఒకరినే కాదు, telangana కు సంబంధించి చాలా మందిని ఇండస్ట్రీకి పరిచయం చేశారు dasari. అంతేకాకుండా తెలుగు సినీ పరిశ్రమ హైదరాబాద్ తరలి రావడానికి మహానటుడు అక్కినేని నాగేశ్వరరావుతో పాటు dasari కూడా ఎంతగానో కృషి చేశారు. అలాగే telangana వచ్చిన తర్వాత కొంతమంది సినిమా పరిశ్రమ వైజాగ్ తరలి వెళ్తే బాగుంటుందని చెప్పినప్పుడు కూడా dasari ఇండస్ట్రీ హైదరాబాద్లోనే ఉండాలని చెప్పారు. ఇలా telangana పై dasari మొదటి నుంచి ప్రేమ చూపిస్తూనే ఉన్నారు. అలాంటి వ్యక్తి చనిపోయినప్పుడు సీఎం kcr ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించడం బాగానే ఉంది. కానీ kcr రాకపోవడం బాధాకరం. kcr హాజరై ఉంటే బాగుండేదనే టాక్ వినిపిస్తుంది.